నాన్నగారు 9 నెలల్లో చేసిన అభివృద్ధిపై ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుందని, రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలుపొందుతారని ప్రజల నుంచే నేరుగా భరోసా రావడం చాలా సంతోషంగా ఉందని ఆదాల ప్రభాకర్ రెడ్డి కుమార్తె ఆదాల హిమబిందు అన్నారు. ఆమె రూరల్ నియోజకవర్గంలోని 19వ డివిజన్లో పలు ప్రాంతాలలో ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గత 5 ఏళ్లుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలనపై ప్రజల్లో మంచి స్పందన లభిస్తుందని, ఏ గడపకు వెళ్లినా మా మద్దతు వైఎస్ఆర్ పార్టీకే, మా ఓటు ఆదాల ప్రభాకర్ రెడ్డికి అని ప్రజలు చెప్తుండడం చాలా సంతోషంగా ఉందని, ప్రభుత్వం ప్రవేశపెట్టిన సంక్షేమ ఫలాలు లబ్ధి ప్రతి ఇంటికి చేరువవడం స్పష్టంగా కనిపిస్తుందని ఆమె పేర్కొన్నారు.
Okay madam.
కూడా గుర్తించి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మీ పవిత్రమైనటువంటి ఓటును వేయాలని మరి మరి మహిళలను, యువతను అందరినీ కూడా పేరు పేరున మేము ఎంతో వినమ్రతతో విజ్ఞాపన చేస్తున్నాం. జై ఆదాల.
19వ డివిజన్లో వైఎస్ఆర్సీపీ నాయకులతో కానీ కార్యకర్తలతో, మహిళలతో ఓట్లు అభ్యర్థించడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా జగనన్న మాకు మేలు చేశారు కాబట్టి తప్పకుండా మా ఓటు ఫ్యాన్ గుర్తుకే వేస్తామంటున్నారు. అలానే కాకుండా జగనన్న వాలంటీర్ వ్యవస్థ ద్వారా మన వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ ఇంటింటికి పెన్షన్ అందజేస్తున్నారు. అలానే కాకుండా నాన్నగారు కూడా గత 9 నెలలుగా రూరల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్గా వచ్చినప్పటి నుంచి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. కాబట్టి మనం అందరం నాన్నగారిని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా గెలిపించుకొని, అలానే విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా గెలిపించుకొని మళ్ళీ మన జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటయ్యేలా చేసుకుంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.